ఏం పనులు చేయాలి వీళ్ళు మేము చేసిన కాడికి మేము చేసినాం మేము చేసిన ఫలితం కండాల చూసినాం తెలంగాణ ఒకనాడు ఏడ్చిన తెలంగాణ మూడు కోట్ల టన్నుల వడ్లు పండించింది ఇదే తెలంగాణ మూడు కోట్ల టన్నులు ఏం వచ్చింది నాకు అర్థం కాదు రైతు బంధిస్తానికి కూడా సాధన అయితే లేదా ఇంత దద్దమ్మలా రైతు బంధు కూడా ఇయ్యరా నియమ ఇతే ఇచ్చినావు ఇయకపోతే ఇయ్యలే ఇతే ఇచ్చినావు ఇయకపోతే ఏలే అన్నదాతలను పట్టుకొని రైతులను పట్టుకొని రైతు బంధు అడిగి అడిగాను అని చెప్పుతో కొట్టున్నట్టవా ఎన్ని గుండెలు రా మీకు ఎత్త మాట్లాడతారు కండకావరమా కళ్ళు నెత్తికచ్చినాయా ప్రజల నేను నానేది అట్లా ఒక్క మాట చెప్తున్న జాగ్రత్త నోడు దురిచి మాట్లాడటోలారా చెప్పులు పంటలు పండించే రైతులకు కూడా ఉంటాయి రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి బాగా రైతుల చెప్పులు ఎట్లుంటాయి బందోబస్తు ఉంటాయి గట్టిగా ఉంటాయి ఒక్కటే చెప్పు దెబ్బతో మూడు మూడు పనులు ఊసిపోతాయి దానికోసమైనా మీరు అడిగేది ఇది మర్యాదనా ఇది గౌరవమా ప్రజలను గౌరవించే పద్ధత నీకు చేత కాకపోతే మాఫ్ చేయండి జరి నేను ఎందుకరిస్తా అని చెప్పాలి వెళ్తలేదు అని చెప్పాలి మాకు చేస్తలేదు అని చెప్పాలి కానీ అడిగిన చెప్పుతో కొట్టాలి కేసీఆర్ సెలవు నల్గొండ అంటే కేసీఆర్ ను తిరగనీయం ఇంత మోగోళ్ళ కేసీఆర్ ను తిరగనియారట తెలంగాణ తెచ్చిన కేసీఆర్నే తిరగనియరా